ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురుగారికి ఫోన్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ సమస్యను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఏముందో. ఏ మనిషికైనా సరే తల్లి, ఆలోచనలు అనేవి అప్పటికప్పటికి రావు, కొన్ని రోజుల నుంచి కూడా ఉంటాయి. సమయం వచ్చినప్పుడు వారి ఆలోచనలు అనేవి బయటపడతాయి. ఆ విధంగానే వారు ఆలోచిస్తూ ఉంటారమ్మా. మనంలో వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకో తల్లి. వెంటనే వీటిలో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం ఈ గురువారం రోజున తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వలేదని ఎవరూ కూడా ఫీల్ అవ్వద్దు. మీ ఎదురుగుండా స్క్రీన్ మీద అయితే ఫోర్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి. మీరైతే నలుగురు కోసం కూడా ఈ వీడియో చూడవచ్చు. వేరు వేరు వ్యక్తుల కోసం వేరు వేరు నెంబర్ని మీరు చూస్ చేసుకోవచ్చు. కనెక్ట్ అయితే కనుక అందరూ ఫాలో అవ్వండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కూడా కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదు. కేవలం మీ నమ్మకం మీద, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందండి. మీరైతే ఏ నెంబరు ఎవరి కోసం కోరుకున్నారో గుర్తుంచుకోండి. బాబా గారిని తలుచుకుంటూ మీరు ఎవరి కోసమైతే అనుకుంటున్నారో వారిని ఊహించుకుంటూ ఏదో నెంబర్ అయితే మనసులో అనుకోండి. ముందుగా అయితే ఒకటవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి మనసులో ఏముందో ఇప్పుడు తెలుసుకుందామండి. వారైతే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీరైతే చాలా మంచి వ్యక్తి అని అయితే వారు అనుకుంటున్నారు. ఎప్పుడూ కూడా వారికి నచ్చుతూ ఉంటారు. మీరు ఒక స్పెషల్ నేచర్ ఉన్న వ్యక్తిగా వారికైతే అనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మీరు ఆ వ్యక్తి దగ్గర ఏవో విషయాలు దాస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి లేదు, అదేమీ అయ్యి ఉండదులే అని అనుకుంటున్నారు. నాకు ఏది మంచిదో అదే తను ఆలోచిస్తూ ఉంటుంది అని అయితే వారు అనుకుంటూ ఉంటారు.
మీ మీదైతే ఎటువంటి నెగిటివ్ అయితే లేదండి. మీపై చాలా విశ్వాసాన్ని అయితే ఉంచుతున్నారు. మీరు చాలా అందంగా ఉంటారు అని, మీరు చూడటానికి చాలా క్యూట్గా ఉంటారు అని, మీ పర్సనాలిటీ చాలా బాగుంటుంది అని, మీ డ్రెస్సింగ్ సెన్స్ కూడా చాలా బాగుంటుంది అని అయితే మీ గురించి మంచిగా అనుకుంటూ ఉంటారండి. మాట్లాడే విధానం బాగుంటుంది అని, మీరు నవ్వే విధానం బాగుంటుంది అని, మీ స్మైల్ అంటే కూడా వారికి చాలా ఇష్టమండి. వారైతే కొంచెం భయపడుతున్నారండి. ఎందుకంటే మీరు అందంగా ఉంటారు కాబట్టి వారిని ఏమైనా మోసం చేస్తారేమోనని కొంచెం భయపడుతూ బాధపడుతున్నారు. అలాగే మీ లవ్ పార్ట్నర్ అయితే మీ గురించి ఇలా అనుకుంటూ ఉంటారు, మీరు చాలా టాలెంటెడ్ పర్సన్ అని, మంచి క్వాలిటీస్ అయితే మీలో ఉన్నాయి అని, దాని వలనే మీరు కొంచెం పొగరుగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు మీ ఇష్ట ప్రకారమే మాట్లాడతారని, మీకు నచ్చినట్లుగానే చేస్తారు అని అయితే వారు అనుకుంటారు. నెగిటివ్ అయితే ఏమీ లేదండి, కొంచెం మీకు అహంకారం అనేది ఉంది అని అయితే అనుకుంటున్నారు. రెండో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీ దుఃఖాన్ని వారు అర్థం చేసుకుంటున్నారు. మీ జీవితంలో ఏదైతే బాధాకరమైన సమయాన్ని గడుపుతున్నారో, మీరు చాలా దుఃఖంలో బాధలో అయితే ఉన్నారండి. మీరు సరిగ్గా నిద్ర కూడా పోవటం లేదండి. మీకు అనారోగ్య సమస్య కావచ్చు, లేదా ఏదైనా పర్సనల్ సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా సరే దానితో బాధపడటం వలన ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా కేర్గా చూసుకుంటున్నారండి. చాలా జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకుంటున్నారు. మీ పట్ల అయితే వారు ఇలా కోరుకుంటున్నారు, మీరు ఆరోగ్యంగా ఉండాలి అని, మీరు సంతోషంగా ఉండాలి అని, మీ ఇంట్లో వారందరూ కూడా బాగుండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే చాలా మంచివారండి, చాలా కేరింగ్ ఉన్న వ్యక్తి అండి. మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ కష్టాన్ని అర్థం చేసుకుంటున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. వారైతే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారండి. మీ రిలేషన్ ఏదైనా సరే, ఒకవేళ ఫ్రెండ్షిప్ అయినా సరే, లవ్ రిలేషన్షిప్ అయినా సరే, మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉందండి. వారైతే భగవంతుని కూడా కోరుకుంటున్నారండి, మీ కష్టాలన్నీ తొలగిపోవాలని, మీరు సంతోషంగా ఉండాలి అని. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటేనే ఆ వ్యక్తి సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి జీవితాంతం మీతో సంతోషంగా గడపాలి అని ఆ వ్యక్తి ఎంతగానో కోరుకుంటున్నారు. అతి త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారండి. ఇప్పుడు ఎవరైతే మూడవ నెంబరు కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. మీరైతే చాలా మూర్ఖంగా ఉన్నారు అని, వారిని అర్థం చేసుకోవటం లేదు అని, జరిగే సిచ్యువేషన్ని అర్థం చేసుకోవటం లేదు అని, మీ మనసు ఏది చెబితే అదే చేస్తున్నారు అని, ఎవరు ఏది చెప్పినా వినటం లేదు అని, మీ మనసు ఏది చెప్తే అదే చేస్తున్నారు అని, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి అని, మీరు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారండి. వారినైతే మీరు అర్థం చేసుకోవటం లేదు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారండి. ప్రస్తుతం అయితే మీరు బాధలో ఉన్నారు. ఆ బాధనైతే ఆ వ్యక్తి అర్థం చేసుకున్నారు. మీరైతే వారిని కలవటం మానేశారు, వారితో మాట్లాడటం మానేశారు. భవిష్యత్తు ఎలా ఉంటుందా ఏమిటా అని అయితే వారు కొంచెం బెంగపడుతున్నారండి. మీరైతే ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదండి. మీ ఫ్యూచర్ అయితే చాలా బాగుందండి. మీ జీవితం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారు ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా మొండిగా ఉంటారు అని, మీ మొండితనంతో తనని బాధ పెడుతున్నారు అని, ఇలా ఉండటం సరికాదు అని వారు మీతో చెప్పాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. ఆ వ్యక్తి అయితే ధైర్యం చేసి మీతో చెప్పలేకపోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ ఆలోచనలు ఒక్కొక్కసారి తప్పై ఉండవచ్చు. మీకు మీరే గీతను గీసేసుకున్నారు. మీరు నిరాశ చెందుతున్నారు, చాలా కోపంతో ఉంటున్నారు. మిమ్మల్ని మీరే చాలా తక్కువ చేసుకుంటున్నారు. మీరైతే వారు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయట్లేదు. వారి నెంబర్ని బ్లాక్లో పెట్టారు. వారైతే అనుకుంటున్నారు మీతో రిలేషన్షిప్లో ఉండటం చాలా కష్టము అని. వారైతే మిమ్మల్ని చాలా కేర్ తీసుకుంటున్నారు. మీతో మంచిగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు అని, ఆ ఆలోచనలు సరికాదు అని మీతో చెప్పాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటున్నారు. కానీ మీ మనసుకి ఇలా అనిపిస్తుంది, ఎప్పుడూ కూడా ఏదో ఒకటి నాతో చెప్పాలి అని చూస్తూ ఉంటారు, నా తప్పేమీ లేదు కదా అని మీ పాయింట్ ఆఫ్లో మీరు ఆలోచిస్తూ ఉంటారు. దీని వలన ఇద్దరి మధ్యలో గొడవలు జరగటం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి తొందరపడకుండా నెమ్మదిగా ఆలోచించి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని జీవితాంతం సంతోషంగా ఉండండి. మూడవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారైతే ఇలా అనుకుంటున్నారు, మీరైతే చాలా మంచివారని, ఎదుటివారికి సహాయం చేస్తారు అని, ఆ సహాయం చేయటం వలనే, అందరికీ మంచి చేయటం వలనే మీకు చెడు ఎదురైంది అని అయితే వారు అనుకుంటున్నారు. జనాలు మిమ్మల్ని మోసం చేశారు. ఎవరిపైనైతే మీరు ఎక్కువగా నమ్మకాన్ని ఉంచారో వారే మీకు చెడు చేశారు. మీరు ఎవరి కోసమైతే ఈ నెంబర్ అనుకున్నారో వారైతే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారండి. మీకు మంచి చెయ్యాలి అని అనుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో అదేమీ కూడా జరగదండి. మీరు ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తే కొంతవరకే చెయ్యండి. వారి నుంచి అయితే మీకు ఎటువంటి సహాయము కూడా లభించదండి. ఈ రోజులు అటువంటివి. మోసం చేసి కూడా వెళ్ళిపోతారు. దానిని తట్టుకోవటానికి మీరు సిద్ధంగా ఉండండి.
మీరు ఇష్టపడిన వ్యక్తి ఒకవేళ మోసం చేసినా సరే మిమ్మల్ని మీరు పటిష్టంగా ఉండగలరు అని అనుకుంటేనే మీరు వారితో స్నేహాన్ని చెయ్యండి. ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసినా సరే, ఏ రిలేషన్ అయినా సరే ఒక గీత గీసుకుని అక్కడ వరకే ఉండండి. ఆ గీత దాటి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినట్లయితే, వారు మోసం చేసినట్లయితే ఇక జీవితం అయిపోయింది అని అయితే మీరు చాలా దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ఎక్కువగా ఎవరినైతే మీరు నమ్ముతారో, ఎవరికైతే సహాయం చేస్తారో వారే మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో స్నేహం చేసినా సరే, లవ్లోకి దిగినా సరే వారు ఎలాంటి వారో తెలుసుకోండి. ప్రస్తుతం ఉన్న వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో జీవితాన్ని పంచుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. గతంలో మోసపోయాను అని ప్రతిసారి కూడా మోసపోతానేమోనని అనుకోకండి. ప్రస్తుతం అయితే ఆ వ్యక్తి, మీ లైఫ్లో ఉన్న వ్యక్తి, మీరు ఎవరి గురించి అయితే అనుకున్నారో ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా మంచివారండి. మీ పట్ల మంచి అభిప్రాయంతో ఉన్నారు. వారైతే మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారండి. జీవితాంతం మీతో కలిసి ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక స్టెప్ ముందుకు వేయొచ్చండి. మీ మనసులో ఉన్న వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా చూసుకుంటారండి. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేసి మీ బంధాన్ని బలపరుచుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని రూల్ రూల్ అయితే లేదు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కనెక్ట్ అవ్వచ్చేమో, మీరు చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.